మాచర్ల ఐసీడీఎస్ కార్యాలయంలో మంగళవారం అంగన్వాడీ కార్యకర్తలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలను ఉద్దేశించి deputy DMHO Prasad, ICDS supervisor Venkataramana మాట్లాడుతూ, మనం ప్రస్తుతం గమనించినట్లయితే గర్భిణీలు నెలలు నిండకముందే ప్రసవించడం వల్ల బ్రాత్ సెడ్ వంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయని తెలిపారు. ఇలాంటి ఇబ్బందులను అంగన్వాడీ కార్యకర్తల సహాయంతో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా అధిగమించేందుకు ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో DMHO Prasad, supervisor Venkataramana, Rasool, Manikyam, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
30 దాటగానే గర్భిణి ధరించినటువంటి స్త్రీ. ఓకే, ఈ రెండు మనకి చాలా ముఖ్యం, మిగతా అన్ని తర్వాత చెప్తాను. సో ఈ రెండు ఉన్నాయంటే డైరెక్ట్గా ఈ హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద లెక్క చెప్పుకోనివ్వండి. ఎక్కువ కాన్పులు, ఎన్ని కాన్పులు? 4 వరకు కూడా వెళ్ళదు, 3 దాటాక ఎక్కువనే చెప్పండి. ఎందుకంటే భారతదేశం ఎలా పురోగమిస్తుందంటే 2 నుంచి 1 కూడా వచ్చేస్తాం మనం, 2 లేక 1 అంటున్నాం కాబట్టి 3 దాటిన తర్వాత ఎక్కువనే చెప్పండి. సో ఎత్తు తక్కువ ఉన్నవాళ్ళు, వయసు తక్కువ ఉన్నవాళ్ళు, ఎక్కువ గర్భం ధరించిన వాళ్ళు. తర్వాత ముఖ్యం ఏంటంటే ప్రీవియస్ ప్రెగ్నెన్సీస్, అంటే ఇదివరకు కూడా గర్భాల్లో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి, కాన్పు ఇదివరకు కష్టమైందమ్మా అంటే అది ఫుల్ స్టాప్, కామా కాదు. కష్టంగా ఆపరేషన్ చేసి తీసారా, లేకపోతే ప్రసవంలో ఎక్కువ టైం అయిందన్నారా, లేకపోతే పుట్టిన తర్వాత బిడ్డ కొంచెం సేపు అయ్యే వరకు శ్వాస రాలేదన్నారా, అంతవరకు కన్వర్జెన్స్ అంటే అందరూ కలిసి పనిచేసుకునేటువంటి విధానంలో భాగంగా ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ అంటే ఆరోగ్య వైద్య విభాగం మరియు ఐసిడిఎస్ అంటే women development and child welfare department వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఆశా కార్యకర్తల సదస్సుకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంగన్వాడీ కార్యకర్తల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం సమాజంలో ఈరోజు కనుక గమనించినట్టయితే కొన్ని గర్భిణీ స్త్రీలకి హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అనేది ఇప్పుడు చాలా ముఖ్యము. సో కొన్ని కారణాలు కనుక మనం విశ్లేషించినట్లయితే ఇంకా గర్భిణీ స్త్రీలు సకాలంలో అంటే నెలలు నిండకుండానే ప్రసవించడము, లేకపోతే ఒకవేళ ప్రసవించినా కూడా నెలలు నిండకుండా బిడ్డ పుట్టడం లో బర్త్ వెయిట్, ఇట్లాంటి ఇబ్బందుల్ని మనం గమనించడం జరుగుతున్నాయి. ఆ ఇబ్బందులన్నీ ఏ విధంగా మన అంగన్వాడీ టీచర్స్ యొక్క సహాయంతో, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సహాయంతో అధిగమించాలనే దానికి ఒక అవగాహన సదస్సుగా ఈ మీటింగ్ నిర్వహిస్తున్నాం.
జిల్లా స్థాయిలో అలానే డివిజన్ స్థాయిలో కూడా కలెక్టర్ గారు ఐఎంఆర్, సిఎంఆర్ మీద, ఎంఎంఆర్ మీద రివిజన్ చేయడం జరుగుతూ ఉంది. మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. దాని పర్యవసానంగా మేము కూడా హెల్త్ వాళ్ళతోటి అలానే ఐసిడిఎస్ వాళ్ళతోటి కోఆర్డినేషన్ మీటింగ్స్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే క్షేత్రస్థాయిలో ఈ డెత్లు ఎందుకు జరుగుతున్నాయి, దాని మీద కారణాలు ఏంటి, దాన్ని అధిగమించడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మేము డిప్యూటీ డిఎంహెచ్ఓ గారిని మీటింగ్ పిలవడం జరిగింది. ఈ డెత్ల్ని మన పరిశీలన చేసి అసలు ఎందుకు చనిపోయినారు, కారణాలు ఏంటనే దీన్ని విశ్లేషించి ఇలాంటివి జరగకుండా భవిష్యత్తులో జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ మీటింగ్ మేము ఏర్పాటు చేయడం అనేది జరిగింది.